ఓకే ఓకే అండి.
సార్, మూడు చోట్ల మనకు శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఉపాధిగా మహిళలకి వసుధ ఫౌండేషన్ నాలుగు వందల ఇరవై మందికి శిక్షణ చేశారు.
వసుధ ఫౌండేషన్ నాలుగు వందల ఇరవై మందికి శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఆరుగురికి మనం కుట్టు మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో వసుధ ఫౌండేషన్ సర్వోదయ మండలి తరఫున మూడు మిషన్లు, అలాగే మానవతా సంస్థ తరఫున మరి ముగ్గురు స్పాన్సర్ చేయడం జరిగింది. అందులో సర్వోదయ మండలి కొత్తపల్లి కోదండ రామరాజు గారు అని చెప్పేసి వారు ఒక మిషను, చింతలపాటి రామకృష్ణరావు గారు వారు ఒక మిషను, సాగి వెంకట కృష్ణరావు గారు ఒక వారు ఒక మిషన్ ఇవ్వడం జరిగింది. ఈ ఈ రోజు ఆరు మిషన్లు మానవతా సంస్థ అలాగే వసుధ ఫౌండేషన్ సర్వోదయ మండలి ఆధ్వర్యంలో ఈ రోజు మరి ఇక్కడ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ముగింపు సందర్భంగా మరి క్విట్ ఇండియా స్తూపం స్మృతివనంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో ఇక్కడ మీ చేతుల మీదుగా మిషన్లు అందించడం జరుగుతుంది. మరి ఈ స్పాన్సర్ చేసినటువంటి మానవతని అభినందించాల్సిన
కొంచెం పక్కన ఏమండి మీరు అటు అటు మధ్యలో ఇలా
ఈరోజు క్విట్ ఇండియా స్తూపం వద్ద స్వతంత్ర దినోత్సవ వేడుకల ముగింపు సందర్భంగా
ఒకసారి ఆగండి.
నాలుగు వందల ఇరవై మందికి
వసుధ ఫౌండేషన్
వసుధ ఫౌండేషన్ వారు శిక్షణ ఇచ్చి కుట్టు మిషన్లో ఎలా కుట్టాలి అని ట్రైనింగ్ ఇచ్చి, వసుధ ఫౌండేషన్ వారు మూడు మిషన్లు, మానవతా వారు మూడు మిషన్లు ఈరోజు వారికి ఇవ్వటం జరుగుతుంది. దీనివలన వారికి ఉపాధి కలిగే అవకాశాన్ని కలిగించారు. ఒక మహిళ ఉపాధి కలిగించినట్లయితే ఆ మహిళ కుటుంబాన్ని చక్కగా చూసుకునే అవకాశం వస్తుంది. అటువంటి అవకాశాన్ని కల్పించిన వసుధ ఫౌండేషన్ మానవతావాద వారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను.
మానవతా సంస్థ స్వాతంత్ర దినోత్సవ వేడుకల ముగింపు సందర్భంగా ఈరోజు భీమవరం తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో ఉన్నటువంటి స్మృతివనం క్విట్ ఇండియా అమరవీరుల స్తూపం వద్ద మరి ఇక్కడ ప్రత్యేకంగా విచ్చేసినటువంటి కలపర్తి రామాంజనేయులు ఎమ్మెల్యే గారు వారి ఫౌండేషన్ సర్వోదయ మండలి తరఫున మూడు మిషన్లు, అలాగే మానవతా సంస్థ తరఫున మరొక మూడు కుట్టు మిషన్లు అందజేయడానికి స్పాన్సర్గా.
సరే సరే పెట్టు పెట్టు. నేను ఇటు తిరగండి గురుగారు. సార్ గురుగారు ఇటు తిరగండి సార్.
ఓకే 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 సరిపోద్దండి.
ఓకే అండి, ఓకే అండి. కాదు కర్మ కాదు.
ఇలా ఇలా వచ్చి
ఎమ్మెల్యే గారు, ఈ వీరి కుటుంబం
కొన్ని కుట్టు మిషన్లు అందజేయడానికి మాకు సభ్యులు, దాతలు సిద్ధంగా ఉన్నారు. మరి ఇంకా ఈ ఉపాధి ఎవరైతే మహిళలు ఉపాధి చేసుకున్నారో వారందరూ ఎక్కువగా మేము అర్హులైన వారికి అందించడానికి సిద్ధంగా ఉన్నాం.
తహసీల్దార్ ఆఫీస్లో ఉన్నటువంటి స్మృతివనం స్మృతివనం సంద ప్రదేశంలో చాలామంది విద్యార్థులు మానవతా మానవతా సంస్థ, కృష్ణ ఫౌండేషను, తర్వాత ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ఉపాధ్యాయుల సహకారంతో ఈ సంస్థని ఇవాళ విద్యార్థులకు సహకరించాలన్న దృక్పథంతో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మరి చాలా బాగా జరిగింది ఈ కార్యక్రమం. ఇంతటితో ప్రసాద్
భీమవరం శాఖ ఆధ్వర్యంలో అనేక మానవతా దృక్పథంతో ప్రభుత్వం అందించలేనటువంటి అనాథలకి, వృద్ధులకి, వికలాంగులకి మానవతా దృక్పథంతో సేవ చేస్తున్నటువంటి భీమవరం మానవతా శాఖ ఆధ్వర్యంలో కొన్ని కుటుంబాలను పోషించుకోవడానికి అవకాశం కల్పించి మరి వసుధ ఫౌండేషను మానవతా శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఆరు కుటుంబ మిషన్లు అందజేయడం జరుగుతుంది. మరి ఆయన ప్రతాప ప్రతాపరాజు గారు చారిటబుల్ ట్రస్ట్ మన విశాఖ కోడేరు ఆధ్వర్యంలో శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి శిక్షణ ఇచ్చినటువంటి వారికి, శిక్షణ పొందిన వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అంతేకాకుండా అమరవీరులందరికీ కూడా ఈరోజు మనం నివాళులు అర్పిస్తూ మరి మానవతా భీమవరం శాఖ వారిని ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి వారిని ప్రత్యేకంగా మనం అభినందించవలసినటువంటి పరిస్థితి. మరి ఈ సంఘం ఇంకా విస్తృతంగా వారి సేవలు అందించాలని అందించడానికి ప్రయత్నం చేస్తామని సవినయంగా మనవి చేస్తున్నాను.
కన్నా సహాయం చేసే చేతులు మిన్న అన్న ఇలాంటి సిద్ధాంతాల మీద ఆధారపడి మానవతా సంస్థ ఏ ఏదో ఒక సందర్భాన్ని పురస్కరించుకుని సామాజిక సేవ ఎంతవరకు చేయగలిగితే అంతవరకు మన వంతుగా మనం ప్రయత్నం చేద్దామనే ఉద్దేశంతో ఇవాళ ఈ అమరవీరుల స్మృతివనంలో ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాన్ని కూడా పురస్కరించుకుని సమాజంలో ఒంటరి మహిళలు, పేద మహిళలు వాళ్ళంతట వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడడానికి వీలుగా వాళ్ళ ఆర్థిక స్థితిగతులు మెరుగుపరుచుకునే విధంగా వాళ్ళు కుట్టు మిషన్లో ట్రైనింగ్ తీసుకుంటూ వన్ ఇయర్ నుంచి వాళ్ళు దాంట్లో కొంచెం స్కిల్స్ సంపాదించిన వారిని ఐడెంటిఫై చేసి ఒక ఆరుగురికి మానవతా సంస్థ తరఫున ముగ్గురికి, తర్వాత వసుధ ఫౌండేషన్ తరఫున ముగ్గురికి ఇవాళ ఇవ్వడం జరిగింది. మానవతా సంస్థ పిలుపునిచ్చిన వెంటనే స్పందించి ముందుకు వచ్చిన దాతలు చింతలపాటి రామకృష్ణరాజు గారు, ఈయన, అలాగే సాయి వెంకటకృష్ణరాజు గారు, ఆ కొత్తపల్లి కోదండరామరాజు గారు, అలాగే డాక్టర్ దీప్తి మేడం గారు, వాళ్ళు నలుగురు ముందుకొచ్చి వాళ్ళు దీంట్లో ఇతోధికంగా వాళ్ళకి తోచింది ఆర్థిక సహాయం అందజేశారు.
కోదండ రామరాజు గారు.
ఇలాంటి దాతలు మరింతమందికి ముందుకు వస్తారని ఆశిస్తూ, అలాగే వసుధ ఫౌండేషన్ నుంచి కూడా వాళ్ళు చాలా చాలా సమాజ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మీ అందరి తోడ్పాటుతోటి మరిన్ని కార్యక్రమాలు భవిష్యత్తులో చేయగలమని ఆశిస్తూ మాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
కార్యక్రమంలో ఎమ్మెల్యే గారితో పాటు మన మెంటే పార్థసారథి గారి చేతుల మీద కూడా మిషన్ ఇస్తున్నాం. ఒక్కొక్క అమ్మాయి కొంచెం ఎలా నుంచో అంతే, అలా ఉంది అంతే.
వాయిస్ అండి.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా గత వారం రోజుల నుండి కూడా ఇక్కడ వివిధ కార్యక్రమాలు విద్యార్థులకి, అలాగే కాంపిటీషన్స్, ఇంకా అనేక రకాలైన సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి విజ్ఞాన వేదిక వారికి, అలాగే ఈ రోజున మానవతా స్వచ్ఛంద సాంఘిక సేవా సంస్థ ద్వారా మరి మహిళలకి, అలాగే వసుధ ఫౌండేషన్ సంస్థ వారు అనేక కార్యక్రమాలు గతంలో ఎన్నో చేస్తున్నారు. ఈ రోజున ఈ సందర్భంగా మరి మహిళలకి వారి ఉపాధి కోసం ఈ కుట్టు మిషన్లు అందజేయడం చాలా అభినందనీయం. మరి భీమవరపట్నంలో దాతల కొరవ కొరవ లేదు. మరి వాళ్ళు ప్రోత్సహించేటువంటి విజ్ఞాన వేదిక లేక మానవతా స్వచ్ఛంద సంస్థలు లాంటి వారు మరి దాతలను ప్రోత్సహించి ఇటు సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు నిర్వర్తించడం చాలా అభినందనీయం. ఇందులో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు ఈ నిర్వాహకులందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వెంకటపతిరాజు గారు, సోనా రామం గారు, ముఖ్యంగా కార్యక్రమం నడపాలంటే కార్యనిర్వహణ కావాలి కాబట్టి రాంబాబు గారు, వేమూరి రాంబాబు గారు, కారుమూరి బాబు గారు, ప్రసాద్ గారు, సభ్యులందరూ కూడా చక్కగా ఆర్గనైజ్ చేస్తున్నారు. స్పాన్సర్స్కి ఏది ప్రోగ్రామ్కి కొదవ అనేది లేదు. కంటిన్యూగా సేవా కార్యక్రమాలు ఎలిజిబుల్ ప్రోగ్రామ్ చేయమని చెప్పేసి మాకు పైనుంచి ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ నెల ఇరవై రెండవ తేదీన ఈ మానవతా సంస్థ ఆవిర్భావ దినోత్సవం, ఆ రోజు ఇక్కడి నుంచే మేము స్టార్ట్ చేయడం జరుగుతుంది ఒక శాంతి ర్యాలీ. దానికి కూడా మీరందరూ కూడా హాజరయ్యి మరి ఏదైతే సమాజంలో ఉన్నటువంటి రుగ్మతల మీద కానీ అవేర్నెస్ కోసం కొన్ని అంశాల మీద మేము ఈ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. సమాజం శాంతిగా ఉన్నప్పుడే దేశం అభివృద్ధి పథంలో ఉంటుంది. మరి స్వచ్ఛ భారత్ కానీ గ్రీన్ పచ్చదనం వీటి మీద మేము విద్యార్థులతో ఒక ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఇరవై రెండవ తేదీన ఇదే ప్రాంతం నుంచి జరుగుతుంది. సభ్యులు మానవతా సంస్థ సభ్యులే కాదు, సోషల్ సర్వీసు ఆర్గనైజేషన్స్ అన్ని కూడా ఇందులో ఇన్వాల్వ్ అవ్వాలని చెప్పేసి ఇరవై రెండవ తారీఖున సారథి గారు కూడా మళ్ళీ మేము ఒకసారి మీ ఇదే ఆహ్వానంగా చెప్తున్నాం. మళ్ళీ మీకు ఒకసారి ఫోన్ చేస్తాం. తప్పనిసరిగా ఆ రోజు కార్యక్రమాన్ని కూడా రమ్మని కోరుతున్నాం.
రాంబాబు గారు,
ఒకటి రాంబాబు గారికి
అమ్మా మేడం గారు బాబు ట్రైనింగ్ ఇచ్చారు. సుబ్బారావు మీరు ఎలా రండి, పెద్ద ఆయన మీరు వేయండి.
రండి సుబ్బారావు.
ఈవిడి చాలా శ్రమ తీసుకుని చాలా మందికి ఉపాధిగా శిక్షణ ఏర్పాటు.
చాలా మందికి ఖాళీ అయిపోయిందా?
జిందాబాద్. మానవత మానవత మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ భారత్ మాతాకి.
జోహార్ స్వాతంత్ర సమర యోధులకు, జోహార్ స్వాతంత్ర సమర యోధులకు, జోహార్ స్వాతంత్ర సమర యోధులకు, జోహార్ స్వాతంత్ర సమర యోధులకు. బోలో స్వతంత్ర భారత్ కి, బోలో స్వతంత్ర భారత్ కి.
జై హింద్.